ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందర ఉన్న వచ్చేసి బ్యాటరీ స్ప్రేయర్లో ఛార్జింగ్ పంపులు అంటాం మా ఊర్లో అయితే. మీ ఊర్లో ఏమంటారు అనేది, ఈ పంపులు ఏమంటారు అనే విషయం కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మేము ఫస్ట్ కరోనా అప్పటి నుంచి ఇలాంటివి 4 కొన్నాము, 2 గుజరీకి వేసాము, ఇప్పుడు 2 ఉన్నాయి. ఈ 2 కూడా పనిచేయవు. దీని కాస్ట్ విషయానికి వస్తే 3000, 3000 చిల్లర. మేమైతే అంగిల్లో డూప్ అనేది వచ్చేసి ఇది వచ్చేసి ఛార్జింగ్ పంపు ఈఎన్న అంటే ఇచ్చారు. ఇది వచ్చేసి కుండ నీళ్ళు కూడా పట్టదు కరెక్ట్గా. ఇదైతే ఒకటి కుండ పైన 2 సొమ్ములు పడుతుంది, అంటే 2 లీటర్లు ఎక్కువగా పడుతుంది అనుకో. కానీ ఇది కూడా ఏమవుతుందంటే ప్రతి పంపు కూడా 10 రోజులు వాడకనే అయిపోతే ఇప్పుడు 16 బిందులు, 20 బిందులు, 25 బిందులు వస్తాయి ఛార్జింగ్ ఫస్ట్లో. తర్వాత ఏం జరుగుతుందంటే 10 రోజులు వాడకన పోతే అది వచ్చేది 15 బిందులకే, మళ్ళీ 10 రోజులు వాడకన పోతే మళ్ళీ వచ్చేది 10 బిందులకే, లాస్ట్కి 2 బిందులకు వస్తాయి. 2 బిందులకు వచ్చిన తర్వాత కూడా 4 తూర్లు రిపేర్కి వస్తాయి. ఇవి ఏం జరుగుతుందంటే బ్యాటరీ స్ప్రేయర్లు అంటే చాలా మోసపోతున్నాం. అంగిల్లో ఈ బ్యాటరీ స్ప్రేయర్ అంటే ఏది కంపెనీనో, ఏది లోకల్లో, ఏది ఇండియన్ బ్రాండ్, ఇది ఏది చైనా బ్రాండ్ అనేది అర్థం కాకుండా మన అయితే రైతులు అయితే మోసం చేస్తున్నారు. డబ్బులు అయితే 3000 తక్కువ అయితే పంపు అయితే ఇయ్యరు. ఇప్పుడు లాస్ట్ ఇదైతే కొన్నాం మనము. ఫైనల్గా ఇది మూడో పంపు. మేము ఫస్ట్ కరోనా గురించి కూడా ఇది నాలుగో పంపు. ఈ పంపు కూడా ఇప్పుడు ఏమైందంటే 3 కోన్లు ఛార్జింగ్ వస్తుంది. ఛార్జింగ్ కూడా 5 నిమిషాలు ఎక్కేస్తుంది, కానీ 3 కోన్లే వస్తుంది. ఎట్లా అంటే ప్రతిసారి పంపుతో మోసపోతున్నాం అనేసి ఈ రోజు వచ్చేసి మా దగ్గర బీకొత్తకోటలో వేసి ఒక పంపు మళ్ళా కొందాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఇది మేము కొంటే మళ్ళీ ఐదో పంపు. ఈ పంపు ఏం రేటు పడుతుంది, ఎంత కాస్ట్ అనే విషయం చూద్దాం. ఎవరు ఆదియోగి బాగుంది. ఇది వచ్చేసి ఇండియన్ బ్రాండే. మా ఊర్లో వచ్చేసి 4-5 పంపులు వాడుతున్నారు. ఇది కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. పంపు కూడా బాగా వస్తుంది. ఛార్జింగ్ దాదాపుగా 26, 27 కొనలు వస్తుంది, కంటిన్యూగా వస్తానే ఉంది. 6 నెలల నుంచి వారంటీ కూడా ఉంది అంటున్నారు. చూద్దాం ఇప్పుడు వేసి మనం ఏమన్నా పంపు మంచిదైతే కొనుక్కుందాం, లేకపోతే చెప్తాం అది కూడా మంచిదో కాదో. ఈ ఛార్జింగ్ పంపుల విషయంలో అయితే కొనడము, గుజ్జుడికి వేయడము ఇలాంటి ఈ విషయంలో అయితే చాలా సఫర్ అయినాను. ఈ తూరి వారంటీ ఉండి మంచి బ్రాండ్ కూడా తీసుకుందామని అయితే నేనైతే అనుకుంటున్నాను.
నేను ప్రస్తుతానికైతే పంపు తీసుకున్నానికి బి కొత్తకోటకు వచ్చినాను. మరి మాట్లాడదాం, మనకి ఏ పంపు చెప్తాడో, ఏ పంపు అయితే బాగుంటుందో, ఏ పంపుకు వారంటీ ఉంటుందో అడుగుదాం ఒకసారి.
వీడియో తీస్తున్నారు.
పంపు కావాలా? ఛార్జింగ్ పంపు కావాలా?
ఏ పంపు? ఛార్జింగ్ పంపే. ఇక్కడ ఉన్న చూడండి, మోడల్స్ చూడండి. ఆదియోగి కంపెనీవే. భూమి ఉంది, గరుడ ఉంది, గరుడ ఉంది, హోండా ఉంది, గజ ఉంది.
హోండా అంటే అదేమన్నా?
హోండా అంటే ఆదియోగిలోనే ఒక బ్రాండ్ అంతే, ఆ బ్రాండ్ అది. దాని తర్వాత భూమి ఉంది, దాని తర్వాత గరుడ ఉంది. భూమికి అయితే 6 మంత్స్ వారంటీ ఉంటుంది. మోటార్ ఏమన్నా డ్రిప్ ఎరువులు వదిలి ఏమన్నా పని చేయకపోయినా కూడా మోటార్కి 6 నెలల్లో గ్యారెంటీ ఉంటుంది, చేంజ్ చేసి ఇస్తాము.
ఎన్ని లీటర్ల పంపు అదే?
అన్నీ వచ్చేది 20 లీటర్ల పంపులే.
ఇప్పుడు మన కుండ పడుతుంది కదా, మనం మామూలు
బాగా పడుతుంది, ఒక కుండ నీళ్ళు బాగా పడుతుంది, 2 డ్రమ్ముల వరకు మందు పడుతుంది.
కొన్ని పంపులు నేను ఇంతకుముందు తెచ్చిన పంపులు కుండ నీళ్ళు కూడా మిగిలింది, బలవంతంగా దాన్ని వాడాల్సి వచ్చింది.
ఇది అట్లేం ఇబ్బంది ఉండదు, ఇది అట్లేమి
డబ్బులు పెట్టుకొని కుండ నీళ్ళు కూడా మిగిలిపోతే కష్టం కదా.
అట్లంతా ఏమి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు వాటికి ఏమైనా వారంటీ ఉంటుందా?
6 నెలలు వారంటీ కాదు, మనం మోటార్కి గ్యారెంటీ ఇస్తాము. గ్యారెంటీ అంటే చేంజ్ చేసి ఇస్తాము. మోటారు ప్రాబ్లం వస్తే మోటార్ చేంజ్ చేసి ఇస్తాము.
అది
మోటార్ కాకుండా వేరే ప్రాబ్లం ఏం రాదా?
అంటే బ్యాటరీ టైమింగ్ వాడుతూ ఉండాల.
అంటే ఏ విధంగా?
1 వీక్ వన్ టైం అన్నా కూడా రన్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకు పంట అయిపోయిన తర్వాత 2-3 నెలలు పని లేదని చెప్పేసి పక్కన పెట్టేస్తే బ్యాటరీ టైమింగ్ రాకుండా డౌన్ అవుతుంది. మనకు అది ప్రాబ్లం రాకూడదు అంటే ఆన్ చేసి ఛార్జింగ్ పెట్టాలి. బ్యాటరీ అనేది ఛార్జ్ డిశ్చార్జ్ అయితేనే లైఫ్ వస్తుంది.
అట్లా ఎన్ని రోజులకు వస్తుంది చేయాలా?
వీక్లీ వన్స్ అన్నా చేయాలి.
చేయకపోతే
చేయకపోతే బ్యాటరీ ఇప్పుడు 2 డ్రమ్స్ కొడుతుంది, 400 లీటరు. దాని తర్వాత అట్లే వాడుకున్నా పోతే 1 డ్రమ్ కొడుతుంది. దాని తర్వాత 3 కుండలే కొట్టి నిలిచిపోతాయి.
అంటే పని చేస్తుంది కానీ లైఫ్ రాదు, లైఫ్ రాదు.
పని చేస్తుంది, టైమింగ్ డౌన్ అవుతుంది, లైఫ్ రాదు.
ఇప్పుడు ఈ ఆదియోగి అనేది మన ఇండియన్ బ్రాండా లేకపోతే చైనా బ్రాండా?
ఇండియన్ బ్రాండే. చైనా అయితే గజ, శ్రీశక్తి, గ్రోవియో అట్లా పేర్లు అంతా వస్తాయి.
ఓకే ఓకే.
ఆదియోగి ఇది వచ్చి ఇండియాది.
మొత్తానికైతే 6 మంత్స్
ఇక్కడే ఉంది చూడండి పంపు. దీని మీద స్టిక్కరింగ్ కాదు, మోల్డెడ్ ముద్ర ఉంటుంది.
20 లీటర్లు
బెంగళూరు ఇండియా అని ఉంటుంది. ఆదియోగి భూమి గ్యారంటీ కార్డు కూడా ఇస్తారు. గ్యారంటీ కార్డు, పంపు గ్యారంటీ కార్డు, మోటార్కి 6 నెలలు గ్యారంటీ ఉంటుంది.
పంపుకే, మోటార్కి, పంపు మోటార్కి,
పంపు మోటార్ డబుల్ మోటార్ వేసుకోవాలన్నప్పుడు 1100 ఖర్చు వస్తుంది.
మోటార్కి
ఆ ఖర్చు లేకుండా 6 మంత్స్ గ్యారంటీ ఇస్తారు. గ్యారంటీ అంటే డ్రిప్ లేయర్ వదిలినా కూడా నీళ్ళు వదలకుండా ఏమన్నా దెబ్బ తింటే కూడా మేము రెడీ చేసిస్తాం.
దిగ రెడీ చేస్తాం. దాని మెటీరియల్ ఏమో వస్తుంది చూపించండి.
దాని మెటీరియల్ వచ్చేసి 2 గన్నులు వస్తాయి. ఇది నేత ముక్కలప్పుడు కొట్టుకునేకి, దాని తర్వాత పెద్ద చెట్లు అయినప్పుడు పెద్ద చెట్లకి కూరగాయలకి కొట్టుకోవాలంటే ఈ గన్ను వాడతారు. నేత చెట్లు కొట్టుకోవాలంటే ఈ గన్ను వాడతారు.
2 గంటలేనా?
2 గన్నులు వస్తాయి. దానికి మళ్ళీ ఫ్లవర్ గడ్డి మందు కొట్టుకోవచ్చు, మామూలు చెట్లకి కొట్టుకోవచ్చు.
ఓకే. ఎన్ని వస్తాయి అవి కప్పులు?
1 నాజిలే వస్తుంది దీనికి భూమికి మాత్రము. వేరే బ్రాండెడ్ దాంట్లోకైతే 3-4 నాజిల్లు వస్తాయి.
సరేనా.
గ్యారంటీది కాబట్టి అవంతా వాళ్ళు ఎక్స్ట్రా ఏమి
ఇంతకుముందు పంపుకి 3 గన్లు ఇచ్చాను, మీరు రెండే చెప్తున్నారు.
దీనికి ఇస్తారు. మళ్ళా గరుడ అని ఉంది కదా, ఆ గరుడకి 3 గన్నులు వస్తాయి, 4 నాజిల్లు వస్తాయి.
అది కూడా ఆదియోగి, ఇది కూడా ఆదియోగి.
అది ఆదియోగి, ఇది ఆదియోగి. దీనికి బ్రాస్ నెట్ వస్తుంది, దానికి పీవీసీ నెట్ వస్తుంది. ఇది పెట్రోల్ పంపు పైపు, ఇది బ్రాస్ నెట్, ఇరిగిపోదు.
బ్రాస్లెట్ అంటే ఇదా? అంటే ఇరిగిపోదా?
దానికి వచ్చి ప్లాస్టిక్ నెట్ వస్తుంది, దానికి రబ్బర్ పైప్ వస్తుంది. ఈ రకం పైప్ వస్తుంది. దీనికి వచ్చేసి ఇట్లా పెట్రోల్ పంపు గన్ను పైప్ వస్తుంది.
ఓకే.
ఇక్కడే ఉంది పైప్.
కాదు బ్రో, ఇప్పుడు మనము దీన్ని ఏ స్టేజ్లో వరకు కొట్టుకోవచ్చు టమాటా చెట్లకి?
రెండో పురి కట్టేంత వరకు కూడా వాడుకోవచ్చు. ఇది రెండో పురి వరకు వాడుకోవచ్చు.
రెండో పురి కట్టిన ఫోర్స్ బాగా వస్తుందా?
ఫోర్స్ బాగా వస్తుంది.
సరే, రేట్ ఏం చెప్తున్నారు?
ఇది ఎంఆర్పి అయితే 6500 ఉంటుంది.
ఎంఆర్పి కాదు కానీ చెప్పి
ఎంఆర్పి కాదు చెప్పేది వినండి, 6500 ఉంటుంది. అందరూ 4000 3
చూపి 6500, 20 లీటర్స్ 6500. ఓకే.
ఎంఆర్పి ఉంటుంది. అందరూ 4000 3800 అమ్ముతాము. మన షాప్లో మాత్రం 3600కే ఇస్తాము.
3600కి ఇస్తారా? అంతకు మించి తగ్గారు.
అంతకు మించి తక్కువ రాదు, ఖచ్చితంగా ఉంటుంది 6 నెలల వరకు.
6 నెలలు వారంటీ. అందరూ వారంటీ మీరు మాత్రమే ఇస్తారు అట్లా ఏ షాపులో?
అది మనకు తెలియదు. మన షాప్లో మాత్రం అన్నిటికీ వారంటీ ఉంటుంది. ఎందుకంటే మనమే సర్వీస్ చేయగలం కాబట్టి మనం ఫ్రీగా సర్వీస్ చేసేస్తాం.
కాదనా, మీ దగ్గర ఏం ఫెసిలిటీ అవైలబుల్?
మన దగ్గర మాన్కోసే మిషన్లు ఉన్నాయి, ఇక్కడ చూడండి మాన్కోసే మిషన్లు ఉన్నాయి. గ్యాస్ గీజర్లు, వాటర్ ఫిల్టర్లు, mixie spares, gas stove spares అన్నీ చిక్కుతాయి.
Okay
ప్రతి ఒక్క ఐటమ్ సర్వీసింగ్ ఉంటుంది, స్పేర్ పార్ట్స్ చిక్కుతాయి.
ఓకే.
పెట్రోల్ పంప్ గన్నుల్లో కూడా మోడల్స్ అన్ని రకాలు అవైలబుల్గా ఉంటాయి.
ఈ పెట్రోల్ పంపులు?
పెట్రోల్ పంపులు ఇవైతే 4 స్ట్రోక్, ఇది 139 పంపు, ఇది వృద్ధి కంపెనీది.
ఓకే.
అన్ని చోట్ల 10,000 9,000 చెప్తారు. మన దగ్గర 8,500కే ఇస్తాము.
4 stroke engine.
4 stroke ఇంజనే, 4 stroke పంపే.
Okay
ఇది X1 power 2 stroke 34 pump.
okay.
ఇది 7,500 8,000 అమ్ముతారు. మన దగ్గర 7,000 పడుతుంది.
4 stroke
4 stroke, 2 stroke, 2 stroke oil mixing pump, 2 stroke pump.
oil mixing. Okay
ఇది 139లోనే, ఇదే 139 మోడల్. హెవీ ఇంజన్ ఉంటుంది.
okay.
పంపు ఇంజన్ అంతా హెవీగా క్వాలిటీ ఉంటుంది. అడ్మిరల్ కంపెనీది. ఇది 11,500 పడుతుంది. మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తే 10,000కే ఇస్తాం ఈ పంపు.
Okay. 4 stroke నాదే.
ఈ 4 స్ట్రోకే, ఇది 4 స్ట్రోకే హోండా ఇంజను. ఇది 10,500 పడుతుంది. మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తే 9,000కే ఇస్తాం.
వాటికి ఏమైనా వారంటీ?
అన్నిటికీ 6 months guarantee ఇస్తాము.
గ్యారంటీ, వారంటీ కాదు గ్యారంటీ.
మేము మా దగ్గర కొంటే ఏదైనా వారంటీ అన్నీ ఉంటుంది. మేమే సర్వీస్ చేయగలం కాబట్టి మేము అన్నీ ఇవ్వగలం. వేరే షాప్లో ఎవరు ఇవ్వలేరు.
సరేనా, ఓకే, మంచిది. ఇప్పుడు ఈ పంపుకి అమౌంట్ ఎంత వేయాలా మరి? దీనికి పరిస్థితి అంతేనా?
3,600.
3600.
మనం మామూలుగా స్పేర్ పార్ట్స్ అమ్మడం చేస్తాము. హోల్సేల్గా కూడా స్పేర్ పార్ట్స్ ఇస్తాము.
పంపులు కూడా ఇస్తారా స్పేర్?
పంపులు కూడా అన్ని ఆల్ వెరైటీ స్పేర్ పార్ట్స్ అన్ని హోల్సేల్గా ఇస్తాము. ఇప్పుడు ఆల్రెడీ తంబాలపల్లి నుంచి సద్దాం అని చెప్పి మెకానిక్ ఆయన కూడా స్పేర్ పార్ట్స్ తీసుకోవడానికి మన షాప్కి వచ్చినారు. మనం ఇస్తాము ఆల్రెడీ ఈ స్పేర్ పార్ట్స్ అన్ని ఆయనకే ఇస్తాను.
ఓకే. ఇప్పుడు కాదన్నా, హోల్సేల్ కొనాలి ఏమైనా ఎంత డిస్కౌంట్ ఉంటుందన్నా?
గన్నులు ప్రతి ఒక్క స్పేర్ పార్ట్, ప్రతి ఒక్క వస్తువు పైన డిస్కౌంట్ ఉంటుంది.
రైతుల
30-40% డిస్కౌంట్ ఉంటుంది. అందరూ 5% 10% డిస్కౌంట్ అంటారు. మనం 30 to 40% discount ఉంటుంది హోల్సేల్ షాపుకి మాత్రం.
దూరం నుంచి ఫోన్ చేస్తే బయట జిల్లా వాళ్ళు కానీ బయట స్టేట్ వాళ్ళు కానీ మీరు ఏమన్నా కొరియర్ చేస్తారా?
ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. ఆల్ ఇండియా అయినా కూడా కొరియర్ చేస్తాం మనము. Any spare part, any ఏ పార్ట్ అయినా, అగ్రికల్చర్ స్ప్రేయర్స్, మిక్సీ స్ప్రేయర్స్ ఏవి కావాలన్నా కూడా మనం హోల్సేల్ ప్రైస్కి ఇస్తాము తక్కువ ధరకే. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కొనేదాన్ని బట్టి ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తాము.
ఓకే.
ఎక్కడికైనా కొరియర్ చేస్తాము.
వెనకాల పంపు దగ్గరగా చూపించు, భూమి ఎందుకు దగ్గరగా అంటే దగ్గరగా ఏం కాదు, ఒక రకంగా.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే ఈ రోజు అయితే గడ్డి మీద కొడతాము. మనం తెచ్చిన కొత్త పంపు అయితే కొట్టడం జరుగుతుంది. ఇది వచ్చేసి 13 కుండలు పట్టే డ్రమ్తో అయితే, అంటే దాదాపు 200 లీటర్లు పడుతుంది డ్రమ్ అయితే. అట్లా డ్రమ్ములు వచ్చి 2 డ్రమ్ములు కొడతాము. ఈ పంపుతోనే కొట్టినాము. దీంతో ఛార్జింగ్ ఎంత వస్తుంది కొత్త తెచ్చినాం కదా అనేసి. ఇంకా 2 కొండలు అయితే మొత్తం 26 కుండలు అయిపోతుంది. దాదాపు 24 కుండలు కొట్టినాము. ప్రెజర్ అయితే బాగానే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అంటే 6 నెలల వ్యారంటీకి మన పంపుకి మన రేట్కి అయితే సరిపోయి. ఇలాంటి పంపు కావాలంటే మీకు కూడా అడ్రస్ ఇస్తాము. అడ్రస్ అయితే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాము, లింక్ చేసి చూసి తెచ్చుకోండి.